హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే స్టేషన్ వద్ద విజయారెడ్డి మరియు ఆమె యొక్క కుమార్తె, కుమారుడు ముగ్గురు రైలు కింద పడి మరణించడం అనేది ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలను కూడా చాలా శోక సముద్రంలో నింపిందనే చెప్పాలి. అసలు ఒక తల్లి తను మరణించడంతో పాటు తనతో పాటు ఆమె యొక్క కుమార్తె, కుమారుని కూడా తీసుకువెళ్ళడం నిజంగా చాలా చాలా బాధాకరమైన అంశమనే చెప్పాలి. అసలు ఈ సమాజంలో బాధలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. మరి అలాంటిది ఒక తల్లి తనకు ఉన్నటువంటి సమస్యలు, బాధలు అన్నింటిని భరిస్తూ తన యొక్క సమస్యలు, బాధలకు దిగమింగుకుంటూ తను చావాలని అనుకోవడమే కాకుండా తనతో పాటు ఆమె యొక్క కుమార్తె, కుమారుడిని కూడా తీసుకుని వెళ్ళడమే ఇప్పుడు అస్సలు అందరికీ అంతు చిక్కినటువంటి ప్రశ్న. నిజానికి ఏ తల్లి కూడా తన చేతులతో లేదా ఎదుటి వాళ్ళ చేతుల్లో తమ యొక్క కుమార్తె, కుమారుడు చావాలని, చంపాలని అసలు అనుకోదు. కానీ ఈ తల్లి మాత్రం ఎందుకు ఇలా ఆలోచించిందో వాళ్ళకే అర్థం కావాలి. మెయిన్గా వాళ్ళ యొక్క ఫ్యామిలీని ఇన్వెస్టిగేషన్ చేయగా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆమెకు ఎలాంటి ఆస్తి తగాదాలు కానీ, ఎలాంటి డబ్బు సమస్యలు కానీ, ఫైనాన్షియల్ సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ ఏమీ లేవని, వాళ్ళ యొక్క ఫ్యామిలీ కూడా గొప్పగానే ఉందని, ఆమె నెలకు 2 లక్షల జీతంతో ఒక టీం లీడర్గా కూడా పనిచేస్తున్నదని, సాఫ్ట్వేర్ విప్లవంలోనే ఆమె గొప్ప ఎంప్లాయీగా కూడా చెబుతున్నారు. అంతేకాకుండా ఆమె భర్త కువైట్లో దాదాపుగా 5 లక్షల సాలరీతో గొప్ప జాబ్నే పొందుతూ గొప్పగానే తమ యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆమె కూడా టీం లీడర్గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఈమె ఇలా అర్ధాంతరంగా తను చాలించడానికి ఇంత దారుణమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నదే అన్నది ఇప్పుడు ప్రస్తుతం అసలైన ప్రశ్న. కానీ ఇక్కడే ఆమె యొక్క మరణం పైన ఇన్వెస్టిగేషన్ చేసిన కొందరు మరియు వాళ్ళ యొక్క చుట్టుప్రక్కల వారు చెబుతున్నది ఏంటంటే ఆమె ఎప్పుడు తరచూ తనకు ఎవరు లేరని, ప్రేమ ఆప్యాయతలు వంటివన్నీ లేవని, తను ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నానని, ఒంటరితనం అనేది తనను ఎంతగానో వేధిస్తున్నదని, తన భర్త దూరంగా ఉండడం కూడా తనకు ఎంతగానో చాలా చాలా నరకంగా ఉంటుందని ఆమె తరచూ తన యొక్క చుట్టుప్రక్కల వారితో చెబుతున్నట్లు అక్కడ ఉన్నటువంటి చాలా మంది చెబుతున్నారు. నిజానికి ఈ ఒంటరితనం అనేది ప్రస్తుతం చాలా మందికి ఒక అదృష్టంగా కూడా ఉన్నది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఈమె ఈ ఒంటరితనం వల్ల ఇలా అర్ధాంతరంగా తనువు చాలించడంతో పాటు తనతో పాటు తన యొక్క పిల్లలను కూడా తీసుకుని వెళ్ళడం నిజంగా చాలా చాలా బాధాకరమైన అంశం. ఈ సమాజంలో సమస్యలు లేని జీవితం అనేది ఎవరికి ఉండదు. ప్రధానంగా ఈ సృష్టిలో తనకు తానుగా చావాలని, తనతో పాటు తన పిల్లలను కూడా చంపాలని, వాళ్ళు కూడా చనిపోవాలని ఏ తల్లి కూడా ఆలోచించదు. మరి ఈమె ఇంతటి దారుణమైన కఠినమైన నిర్ణయం తీసుకున్నదంటే అసలు లోతుగా ఇంకా ఏవో జరిగి ఉండవచ్చు అని కూడా నా యొక్క అభిప్రాయం. మరి రాబోయే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అసలు నిజాలు బయటపడతాయో లేదో చూడాలి.
అంతేకాకుండా ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరికి సమస్యలు, కష్టాలు అనేవి ఉంటాయి. వాటిని మనం ఆ పరిస్థితులకు అనుగుణంగా మనల్ని మనం మెరుగ్గా మార్చుకోవడానికి మరియు పరిస్థితులను తట్టుకోవడానికి మనకు మనం గొప్పగా మార్చుకోవాలి. కానీ ఆ సమస్యలు గనక మనం నియంత్రించుకోలేక లేదా వాటిని తట్టుకోలేక అర్ధాంతరంగా మనకు మనం మరణించాలని అనుకుంటే మాత్రం తర్వాత మనం చావడంతో పాటు మనతో పాటు మన ఫ్యామిలీని కూడా దాదాపుగా ఈ చావు అంచుల మీదకి తెచ్చిన వాళ్ళమవుతాము. మన మూలంగా మన కుటుంబం అనేది రోడ్డు మీద పడుతుంది. దీన్ని అయినా ఆలోచించుకొని ఇప్పటి నుండైనా ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వాళ్ళ యొక్క ఈ ప్రవర్తన శైలిని మార్చుకోవాలని ఆశిస్తున్నాను. ప్రధానంగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మనం చనిపోవడంతో మనం మాత్రమే పోయినట్టు కాదు. మన మూలంగా మన యొక్క ఫ్యామిలీ, కుటుంబం, మనల్ని నమ్ముకున్న వాళ్ళ యొక్క ఆశలు, అడియాసలు అన్నీ కూడా చిదిమేయడంతో పాటు వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేసినట్టు అన్న మాటను మాత్రం మర్చిపోవద్దు. ప్రధానంగా అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చనిపోయి ఏమీ సాధించలేము. బతికి ఉండగానే మన యొక్క సత్తా ఏంటో చూపించడానికి మన వంతు పాత్ర వహించాలి. గెలుపు ఓటములు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సాధారణమైన అంశమే. ప్రధానంగా ఎవరి జీవితం కూడా పూలపాల్పు కాదు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు మరియు శ్రీ మహావిష్ణువు లాంటి వాళ్ళు కూడా ఎన్నో బాధలు మరియు కష్టాలు అనుభవించారు. సాక్షాత్తు కర్ణుడు, అర్జునుడు, పాండవులు లాంటి ఎంతో గొప్ప గొప్ప యోధులు కూడా ఎన్నో కష్టాలు పడే చివరికి గొప్పవారయ్యారు. వాటన్నింటిని దృష్టిలో ఉంచుకొని ఓర్పు, సహనాన్ని అలవర్చుకొని ఈ కష్టాలకు కడలకుండా చివరి వరకు దృఢ నిశ్చయంతో గొప్ప ప్రయత్న పోరాటాలతో కష్టాలను ఓర్చుకొని తమ యొక్క జీవితాలను నెట్టుకు రాగలుగుతారని ఆశిస్తున్నాను. మెయిన్గా ఈ సమాజంలో నేటి కాలంలో ఆత్మహత్యలు అనేవి చాలా వేగంగా పెరిగిపోతున్నాయి. స్కూల్ విద్యార్థులు మార్కులు రాలేదని మరియు ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఫైనాన్షియల్గా వాళ్ళు వెనకబడిపోతున్నామని, తమ యొక్క జీవితాలు చాలా దారుణంగా ఉంటున్నాయని అర్ధాంతరంగా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మెయిన్గా ఈ సమాజంలో ఒక చిన్న దోమ, ఈగ కూడా చనిపోవాలని కోరుకోదు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఒక మానవుడు ఇలా అర్ధాంతరంగా తనువు చాలించాలనుకోవడం నిజంగా చాలా చాలా పిరికి నిర్ణయం అనే చెప్పాలి. ఏదైనా కానీ మనం బ్రతికి ఉండగానే సంపాదించుకోవాలి లేదా సాధించాలి. ఇలా మనం చనిపోయి సాధించేది ఏది ఉండదన్న ఒక నిజాన్ని మాత్రం మర్చిపోవద్దు. మెయిన్గా చనిపోవాలని నిర్ణయానికి వచ్చినప్పుడల్లా ఒక్కసారి హాస్పిటల్ ముఖం చూడండి. ప్రధానంగా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లు, రోగులు కనీసం ఒక్కరోజు జీవించాలని వాళ్ళు పడే తాపత్రయం మరియు పోరాటం అనేది మిమ్మల్ని ఎంతో చైతన్యవంతపరుస్తాయి. ప్రధానంగా ఈ సొసైటీలో, ఈ సమాజంలో ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి కష్టాలు వాళ్ళవే. ప్రతి ఒక్కరికి సమస్యలు మరియు ప్రాబ్లమ్స్ అనేవి కామన్.
వాటన్నింటికీ ఎప్పుడైతే మనం పోరాడి నిలుస్తామో అప్పుడే ఈ జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, సమస్యలకు సరైన నిర్ణయాన్ని, పరిష్కారాన్ని వెతుక్కొని వాళ్ళ యొక్క జీవితాలను మరింత మెరుగ్గా మార్చుకుంటారని ఆశిస్తున్నాను. మెయిన్గా ఇక్కడ ఈమెకు 2 లక్షల జీతం, భర్తకు దాదాపుగా 5 లక్షల జీతం వస్తున్నప్పటికీ ఈమె ఇలాంటి ఈ దారుణమైన నిర్ణయం తీసుకోవడం నిజంగా చాలా చాలా దారుణమైన అంశంగానే చెప్పాలి. ప్రధానంగా ఈ సొసైటీలో ఎంతో మందికి ఎన్నో సమస్యలు ఉంటాయి. మరి అలాంటి సమస్యలన్నింటినీ ఈమె ముందు వెనుక ఆలోచించకుండా తనతో పాటు ఇద్దరు పిల్లలను కూడా తీసుకుని వెళ్ళడం నిజంగా చాలా చాలా దిగ్భ్రాంతిపరిచే అంశమే. అసలు ఇక్కడ ఈమె ఆత్మహత్య అనే నిర్ణయం తీసుకోవడమే చాలా చాలా పెద్ద తప్పు. అందున కనీసం యవ్వన ప్రాయంలోకి కూడా రానటువంటి ఇద్దరు పసి హృదయాలను అన్యాయంగా చిదిమివేయాలనుకోవడం నిజంగా చాలా చాలా బాధాకరమైన అంశమే. నిజంగా ఆమెకు బాధలు, సమస్యలే కనుక ఉనింటే సైకాలజిస్టులు లేదా కొందరు కౌన్సిలర్ల యొక్క సలహాలు తీసుకుని పాటించి ఉంటే రిజల్ట్ అనేది వేరేలా ఉండేదేమో. కానీ అలా కూడా జరగలేదు. మెయిన్గా కనీసం 25 సంవత్సరాలు కూడా నిండనటువంటి యవన ప్రాయంలో ఉన్నటువంటి ఇద్దరు పసిపాపల యొక్క ఆశలను చిదిమి వేసేలా ఈమె ఇంతటి దారుణమైన నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగా చాలా చాలా జ్వలించి వేసే సంఘటనగా చెప్పాలి. అసలు ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంటుంది. ప్రధానంగా తల్లిదండ్రులు అనేవాళ్ళు తమ యొక్క పిల్లలు రేపటి రోజున గొప్ప భవిష్యత్, గొప్ప జీవితం అనుభవించాలని కోరుకుంటారు. మరి ఇలాంటి దృష్టిలో ఒక తల్లి తను బాధపడుతూ తన బాధలను తమ యొక్క పిల్లలతో పంచుకోవడంతో పాటు తన బాధల్లాగానే ఆమె అనుభవించినటువంటి నరకాన్ని ఈ పిల్లలకు కూడా పరిచయం చేయడంతో పాటు చివరికి తనతో పాటు ఈ లోకం విడిచి వెళ్ళేలా చేసేందుకు ఆమె పిల్లలను కూడా ప్రయత్నించడం నిజంగా చాలా చాలా బాధ పెట్టే అంశమే. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిపైన మనం ఎలా స్పందిస్తున్నామన్నదే మన యొక్క జీవితంపై ఆధారపడి ఉంటుంది. దీన్ని బట్టే మనం ఎలా ముందుకెళ్ళాలి అన్నది మన ఆలోచన తీరుపైనే ఆధారపడి ఉంటుంది. ఇక ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఒక ప్రశ్న, అసలు మీ అభిప్రాయం ప్రకారం వీళ్ళు ఇలా ఎందుకు చనిపోవాలనుకున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.